Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. పసిడి కొనే వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకరోజు తగ్గితే బంగారు ధరలు మరొక రోజుకి భారీగా పెరిగిపోతూ ఉన్నాయి కదా. అలాగే ఈరోజు బంగారు ధరలు మళ్ళీ పెరుగుదల నమోదు చేసుకున్నాయి ఫ్రెండ్స్ భారీగా. వెండి ధరలు అయితే కనుక కొద్దిగా ఊరటనైతే ఇచ్చాయి. వెండి ధరలు అయితే కనుక కొద్దిగా తగ్గాయి అన్నమాట. ఎంతవరకు తగ్గాయి, ఎంత పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ, అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని తొమ్మిది వేల మూడు వందల యాభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద ఐదు వందల పెరుగుదల నమోదు చేసుకుని తొంభై మూడు వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం ఎనిమిది గ్రాముల మీద నాలుగు నాలుగు వందల పెరుగుదల నమోదు చేసుకుని డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద యాభై ఐదు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని పదివేల రెండు వందల ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద ఐదు వందల యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష రెండు వేల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక నాలుగు వందల నలభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని నాలుగు వందల నలభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఎనభై ఒక వెయ్యి ఆరు వందల నలభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది ఎనిమిది గ్రాములు. అలాగే వెండి ధరలోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి నూట ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద రూపాయి అయితే తగ్గింపు ధర చేసుకునింది. పది గ్రాములు వెండి చూసుకుంటే కనుక పన్నెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే కేజీ వెండి చూసుకుంటే కనుక వెయ్యి రూపాయలు తగ్గింపు ధర చేసుకుని ఒక లక్ష ఇరవై వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు కొంచెం భారీగా పెరిగిన వెండి ధరలు అనేది కొద్దిగా ఊరటనైతే ఇచ్చాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.